నమస్తే, welcome to Prime9 Desk Analysis. నేను మీ బ్రహ్మనాయుడు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి లక్షల కోట్లకు అధిపతి, సన్ ఆఫ్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి, రెండుసార్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి. దాదాపు తెలుగు రాజకీయాల్లో ఒక బలమైనటువంటి కంచుకోటని, రాజకీయ కంచుకోటని ఏర్పాటు చేసుకున్నటువంటి కుటుంబం అది. అయితే ప్రస్తుతం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీరు చూస్తూ ఉంటే లక్షల కోట్లకు అధిపతి పిల్లికి బిచ్చం పెట్టని పిసినారి అంటూ కూటమి నేతలు పెద్ద ఎత్తున మాజీ ముఖ్యమంత్రి పులివెందుల శాసనసభ్యుడు జగన్మోహన్ రెడ్డి మీద ఫైర్ అవుతా ఉన్నారు. వరద బాధితుల సహాయార్థం కోసం ప్రతి నేత కూడా తమకు చేతనైనంత సహాయ సహకార్యాలు అందిస్తూ ఉంటే కనీసం తను ఒక్క రూపాయి కూడా వరద బాధితులు ఇవ్వకపోవటం ఏదైతే ఉందో యావత్ ప్రజానీకాన్ని నివ్వెరపోయేలా చేసింది. అయితే ఇప్పటికే కనుక చూస్తే అనేక మంది సహాయార్థం, ముఖ్యమంత్రి సహాయార్థం చేస్తున్న పరిస్థితులు ఉంది. సినిమా ఇండస్ట్రీ నుంచి, మెగా కుటుంబం నుంచి పెద్ద ఎత్తున మెగాస్టార్ చిరంజీవి, ఆయన సోదరుడు పవన్ కళ్యాణ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ సైతం కూడా తెలంగాణకి ముఖ్యమంత్రి సహాయ నిధికి కోటి రూపాయలు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి సహాయ నిధి కోటి రూపాయలతో పాటు బెజవాడ పరిసర ప్రాంతంలో నీట మునిగిన 400 పంచాయతీలకి 400 లక్షలు, దాదాపు రెండు రాష్ట్రాలు కలిపి 6 కోట్ల సహాయం అందించారు. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక మంది, నందమూరి బాలకృష్ణ, అదేవిధంగా అనేక మంది వ్యాపారవేత్తలు, అటు తులసి గ్రూప్ ఆఫ్ కంపెనీ అధినేతగా ఉన్నటువంటి తులసి రామచంద్ర ప్రభు సైతం కూడా కోటి రూపాయలు ఇచ్చిన పరిస్థితి ఉంది. అలాంటి తరుణంలో జగన్మోహన్ రెడ్డి లక్షల కోట్ల రూపాయల డబ్బులు ఉన్నప్పటికీ కూడా కనీసం వరద బాధితులకి ఒక 10 కోట్లు కూడా దానం ఇచ్చేటువంటి కార్యక్రమానికి ఆయన ముందడుగు వేయలేకపోవడం యావత్ ప్రజానీకాన్ని అయితే దిగ్భ్రాంతికి గురి చేసేటువంటి అంశంగా చూడొచ్చు. మొత్తానికి కనుక చూస్తే ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి సహాయ నిధికి డబ్బులు ఇస్తాడని ఆశగా ఎదురు చూసిన వాళ్ళకైతే బొత్స సత్యనారాయణ షాకింగ్ కామెంట్ చేశారు. ముఖ్యమంత్రి సహాయ నిధికి మేము డబ్బులు ఇవ్వము అని చెప్పేసి వైకాపా ప్రస్తుత ఎమ్మెల్సీ మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ తెగేసి చెప్పడం చూస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద వైకాపా అధినేత ఎంత పెద్ద ఎత్తున కక్ష పెట్టుకున్నారో ఇట్లనే అర్థమవుతుందంటూ కూటమి నేతలు పెద్ద ఎత్తున ఆరోపణ చేస్తా ఉన్నారు. అయితే కేవలం తమ చేతులతో మాత్రమే మంచినీళ్ళ ప్యాకెట్లు, పాల ప్యాకెట్లు పంచుతామంటూ బొత్స సత్యనారాయణ కాకి లెక్కలు చెప్తున్నారు, కానీ సహాయం చేయడానికి ముందుకు రావటం లేదంటూ బెజవాడలో ఉన్నటువంటి కూటమి నేతలు, వరద బాధితులు పెద్ద ఎత్తున వైకాపా అధినేతను విమర్శిస్తా ఉన్నారు. గత 5 ఏళ్ల పరిపాలనలో అటు మద్యం మీద, ఇసుక మీద లక్షల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని జలగలా పీల్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రజలు కష్టాల్లో ఉంటే కనీసం 5 కోట్లు కూడా ఇవ్వటానికి ఎందుకు ముందుకు రాడో ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందంటూ ప్రజా సంఘాలు సైతం కూడా మండిపడతా ఉన్నాయి. చూద్దాం, ఎప్పటికైనా బొత్స సత్యనారాయణ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ మీద వైకాపా అధినేత అలాగనే స్టాండ్ అయి ఉంటాడా, లేకపోతే కనీసం అతని బాధ్యత ప్రకారం ముఖ్యమంత్రి సహాయ నిధికి డబ్బులు ఇస్తాడనేది ఖచ్చితంగా వేచి చూడాల్సినటువంటి అంశంగా చూడొచ్చు. గతంలో కరోనా సమయంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జనసేన అధినేత సైతం కూడా జగన్మోహన్ రెడ్డికి ముఖ్యమంత్రి సహాయ నిధికి 50 లక్షలు, తెలంగాణ సహాయ నిధికి 50 లక్షలతో పాటు అటు ప్రధానమంత్రి సహాయ నిధికి కోటి రూపాయలు ఇచ్చిన పరిస్థితి ఉంది. అదేవిధంగా టీడీపీ నేతలు కూడా ఆనాడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నారా భువనేశ్వరి సైతం కూడా వారి యొక్క వ్యాపార మార్గాల ద్వారా వారి కంపెనీల పేరు మీద ముఖ్యమంత్రి సహాయ నిధికి డబ్బులు ఇచ్చిన పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి వైకాపా అధినేతగా ఉండి మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి ఎందుకు కూటమి ప్రభుత్వ అధినేతకు డబ్బులు ఇవ్వటం లేదంటూ ప్రజలు కూడా ప్రశ్నిస్తున్న పరిస్థితి ఉంది. చూద్దాం భవిష్యత్తులో ఏం జరుగుతుందో.